ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, మీ ఇంట్లో తిరుగుతున్న దుష్టశక్తిని పంపించే మార్గం. గురువారం రోజున ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, చాలా రోజుల నుంచి ఏదైనా కోరిక తీరకపోయినా సరే, మీకు సమస్యలు పరిష్కారం కాకపోయినా సరే, మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు రాకపోయినా సరే, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. బాబాకు ఎంతో ఇష్టంగా ఉన్న గురువారం రోజున ఈ పరిహారము మీకు ఎన్ని వారాలు వీలు ఉంటే అన్ని వారాలు చేసుకోండి. అంటే ఒక వారం కావచ్చు, 3 వారాలు కావచ్చు, 5 వారాలు కావచ్చు, 9 వారాలు కావచ్చు, లేదా 11 వారాలు. అలా ప్రతి గురువారం మీకు మనసుకు ఎన్ని వారాలు చేయాలి అనిపిస్తే మీకున్నటువంటి ఇబ్బందులు బట్టి, మీ సమస్యలు బట్టి ఈ పరిహారాన్ని పాటించండి. ఇదేమి పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, చాలా చిన్న పరిహారం. మీరు ఎన్నో సంవత్సరాలుగా మీ కోరిక తీరిక ఎదురు చూస్తున్న ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఎలా చేసుకోవాలి ఈ పరిహారం అనేది ఇప్పుడు చెప్తాను. ఈ పరిహారానికి కావాల్సింది కేవలం రెండే రెండు వస్తువులు అనమాట. ఒకటి నిమ్మకాయ, అది ఎలా ఉండాలంటే తాజాగా ఉండాలి, ఎలాంటి నల్ల మచ్చలు లేకుండా పసుపు కలర్లో చూడడానికి చాలా అందంగా ఉండాలి. అలాగే ఒక గ్రీన్ కలర్ పెన్ను తీసుకోండి. గ్రీన్ కలర్ మాత్రమే ఉండాలన్నమాట. బ్లాక్ కలర్ కానీ మిగతా కలర్స్ అస్సలు వాడద్దు. ఓన్లీ కేవలం గ్రీన్ కలర్ మాత్రమే ఉండాలి. కేవలం ఈ రెండు వస్తువులు మాత్రమే ఉండాలన్నమాట. మీ ఇష్టం, మీరు ఎన్ని వారాలైనా సరే చేసుకోవచ్చు. ఇది మాత్రం గురువారం మాత్రమే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. బాబాగారికి ఎంతో ఇష్టమైన గురువారం రోజున ఈ పూజ పరిహారం ప్రారంభించడం వల్ల సత్వరమే మీ కోరికలు ఆ గురువైన బాబాగారు తప్పకుండా తీరుస్తారు. మీ కోరిక ఎలాంటివైనా సరే, సమస్యలు ఎలాంటివైనా సరే 100కి 100% జరిగి తీరుతుంది. ఎందుకంటే బాబాగారు మనకి దారి చూపే గురువు అనమాట. ఈ పరిహారం ఎలా పాటించాలో తెలుసుకుందాం. గురువారం రోజున ఈ నిమ్మకాయని తీసుకొని, అలాగే గ్రీన్ కలర్ పెన్ తీసుకొని మన బాబాగారి పటం ముందుకు వచ్చి బాబాగారికి అలంకరణ చేయండి. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు అలంకరించండి. బాబాగారికి ఎర్ర పువ్వులన్నా తెల్ల పువ్వులన్నా చాలా ఇష్టం అన్నమాట. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకోండి. బాబాగారి పటం ముందు చక్కగా దీపాన్ని వెలిగించి 2 అగరబత్తులను వెలిగించి పండో ఫలమో ఏదో ఒకటి మీకు అందుబాటులో ఉన్న ఫలంగానే సమర్పించండి. తర్వాత మీ చేతిలోకి ఒక నిమ్మకాయని తీసుకోండి. బాబాగారికి ఏ కోరిక చెప్పుకోవాలనుకుంటున్నారో మనసులో ఆ సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోండి. మీ సమస్య అయినా సరే, మీ కోరిక అయినా సరే, ఏదైనా సరే సంకల్పాన్ని మనసులో గట్టిగా చెప్పుకోండి. మీరు చెప్పేది శ్రద్ధ సబూరుతో చెప్పుకోవాలి. బాబా నాకు తీరుస్తారు, తప్పకుండా ఈ పరిహారం బాబాకి చెప్పాను కాబట్టి పాటిస్తున్నాను, నాకు మంచి మార్గం దొరుకుతుందని పూర్తి నమ్మకం విశ్వాసంతో ఈ పరిహారాన్ని పాటించండి. అయితే మీరు రెండు చేతులు తీసుకున్న తర్వాత నిమ్మకాయ పైన 786 అనే నెంబర్ని మీరు గ్రీన్ కలర్ పెన్తో రాయండి. గ్రీన్ కలర్ పెన్తో 786 అనే నెంబర్ రాశారు కదా. ఇప్పుడు మీరు రాసిన నిమ్మకాయని చేతిలో పట్టుకుని బాబా వైపు హారతి ఇస్తున్నట్టుగా చూస్తూ, నాకు ఈ కోరికను తీర్చండి బాబా, మిమ్మల్ని నమ్ముకున్నాను, నాకు ఒక మంచి మార్గాన్ని అవకాశాన్ని ఇవ్వండి బాబా అని ఎంతో నమ్మకంతో భక్తితో శ్రద్ధా సబూరితో మీ ఈ పరిహారాన్ని చేసుకుంటున్నాను బాబా, నాకు మీరే దారి చూపించండి. తల్లి తండ్రి గురువు అన్నీ మీరే, మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరే నాకు మంచి మార్గాన్ని చూపించాలి, నాకు మీరే మార్గాన్ని చూపిస్తున్నారు కాబట్టి ఈ పరిహారం నాకు తెలిసేలా చేశారు కాబట్టి దానిని మీరే చూపించాలి బాబా. నా సమస్యకు పరిష్కారం చూపించి నా కోరికను నెరవేర్చేలా మీరే దీవించండి, ఆశీర్వదించండి అని బాబాగారిని శ్రద్ధ సబూరితో నమ్మకంతో ఒక్కసారి కళ్ళకు దండం పెట్టుకొని బాబాగారి పాదాల చెంత ఉంచండి. ఈ నిమ్మకాయని మీ తలకడ కింద పెట్టుకోండి. 3 రాత్రులు దిండు కింద పెట్టుకొని నిద్రించండి. అంటే శుక్రవారము ఆదివారము పూర్తిగా 3 రాత్రులు అవుతాయి కదా. నిద్రించిన తర్వాత దాని తర్వాత తలగడ కింద ఉన్న నిమ్మకాయని తీసేసి ఎవరూ తొక్కని చోట పడేయండి. నీళ్ళలో కానీ చెట్లలో కానీ వేసేయండి. లేదంటే సాయంకాలం సంధ్యా సమయంలో అయినా సరే పాటించవచ్చు. అంటే మీకు వీలున్నప్పుడు, ఎందుకంటే చాలామంది జాబ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి సమయం ఉండదన్నమాట. ఉదయం చేయలేకపోయినా సరే వాళ్ళు సాయంత్రం కూడా పాటించవచ్చు, ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం మనం 3 రోజులు మాత్రం మన తలగడ కింద పెట్టుకుని మాత్రం నిద్రించాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ సమస్య ఇంకా సత్వరంగా పరిష్కారం అవ్వాలి అంటే బాబాగారి ముందు ఈ పరిహారం పాటించేటప్పుడు ఒక గుప్పెడు శనగలు మీ పిడికిల్లో ఎంత శనగలు వస్తాయో అన్ని శనగలు నానబెట్టుకొని ముందు రోజు రాత్రిగానే అలా నానబెట్టుకోండి. గురువారం రోజున బాబాగారికి నైవేద్యం సమర్పించండి. నిమ్మకాయకి ఎంత శక్తి ఉంటుందో శనగలు కూడా సమస్యలను తొందరగా తీరుస్తాయి కాబట్టి శనగలందరికీ కూడా ప్రసాదంగా పంచిన తర్వాత చివరిగా మీరు స్వీకరించండి. ఆడవాళ్ళకి నెలసరి సమస్యలు వచ్చినప్పుడు ఆ గురువారం వదిలేసి మళ్ళీ నెక్స్ట్ గురువారం నుంచి పరిహారం పాటించవచ్చు. ముందు చేసే గురువారాలు ఏవైతే ఉన్నాయో అలాగే మీరు ఏం చేస్తారంటే నెలసరి సమయం వచ్చినప్పుడు అది అకౌంట్లో అంటే కౌంట్లో లేకుండా చూడాలి. ఇప్పుడు 1, 2, 3 గురువారాలు చేసిన తర్వాత మీకు ప్రాబ్లం వచ్చిందంటే ఆ వారం వదిలేసి మళ్ళీ చేసుకుని 4వ గురువారం కౌంట్ చేసుకోండి. ఈ నిమ్మకాయ పరిహారం ఆచరించండి.
మీ ఇంట్లో ఉండేటటువంటి దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇంకోటి ఏంటంటే 786 అనేది చాలా లక్కీ నెంబర్ కాబట్టి ఇది ఎంతో అదృష్టమైన సంఖ్య కూడా. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికను నెరవేరాలంటే తప్పకుండా మీరు ఈ పరిహారాన్ని పాటించండి. నిమ్మకాయ మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తీసుకుని పాజిటివ్ ఎనర్జీగా మనకి ప్రసాదిస్తుంది. నిమ్మకాయ పైన మనం రాసేటటువంటి ఈ 786 నెంబర్ అయితే ఏదైతే ఉందో అది చాలా శక్తివంతమైనది. ఈ నెంబర్ ఏంటంటే మనకి విశ్వానికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి పంచభూతాల శక్తితో పాటు బాబాగారి యొక్క అనుగ్రహం కూడా మనకి సంపూర్ణంగా దొరుకుతుంది. ఎన్నో రోజులుగా మీ కోరిక నెరవేరలేదని బాధపడేవారుంటే తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటించి చూడండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, దుష్ట శక్తులైనా సరే తొలగిపోతాయి అన్నమాట. మీ ఇల్లు ప్రశాంతంగా ఉండి అనుకూలమైన వాతావరణంతో మీ మైండ్ అనేది ప్రశాంతంగా ఉండి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. మీరు ఈ పరిహారం పాటించిన తర్వాత మీలో ఉన్నటువంటి నిరాశ నిస్పృహలన్నీ కూడా పోయి వాటి స్థానంలో మీ మనసు ప్రశాంతంగా ఉత్సాహంగా ఉండడం మీరే గమనిస్తారు. మీరు ఊహించిన అదృష్టమైన సంఘటనలు కూడా మీరు చూస్తారు. చక్కటి శుభవార్తలు వింటారు. బాబాగారు మీ సమస్య తీరడానికి ఆయన ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. మన సమస్యలు తీరాలన్నా ముందు నమ్మకం ప్రధానం కాబట్టి నమ్మకంతో ఈ పరిహారాన్ని పాటించండి, ఆచరించండి, గమనించండి, నమ్మకంతో చూడండి, మీకు అదృష్టాన్ని అందుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.